హాయ్ అండి. ఈరోజైతే నిన్న న్యూ కటింగ్ న్యూ మెథడ్లో మనం కటింగ్ బ్యాక్ పార్ట్ చేసుకున్నాం కదా, ఈరోజు ఫ్రంట్ పార్ట్ చూడండి. ఫ్రంట్ పార్ట్ అనేది చాలా క్లియర్గా చాలా మంచి ఫినిషింగ్తో ఉంటుంది అనమాట. ఎందుకంటే మనము ఎక్కడ ఎంత తీసుకోవాలో అంతే తీసుకుంటాం, ఎక్కువ ఎక్కువ తీసుకోం, లూజ్ రాదు. ఇంకోటి నిన్న నేను చాలాసేపు చెప్పినా కానీ klaariti రాలేదంటే కొంచెం ఆలోచించాలి. ఎందుకంటే మనం నేను చెప్పేది ఏంటంటే మామూలుగా మనం నేను నేను రెండింటికి తేడా కూడా చూపిస్తా. సరే, ఫస్ట్ రెండింటికి తేడా చూపిస్తా చూడండి, ఒక నిమిషం. మనము నార్మల్ కటింగ్ అయితే ఎలా చేస్తాం, ఇప్పుడు ఇవే కొలతలతో నేను చూపిస్తున్నా. నార్మల్ కటింగ్ ఏమో ఇప్పుడు పద్నాలుగున్నర పొడవు, ఒక పావు మీకు కుట్టు కోసం అనుకోండి. ఆ తర్వాత మనకి ఎంత షోల్డర్ కావాలో అంత షోల్డరు, ఎంత షోల్డర్ కావాలో అంత షోల్డర్ అంటే వీళ్ళ షోల్డర్ వచ్చేసి పదిహేను ఉంది. పదిహేనులో సగం ఎంత, ఏడున్నర. మరి ఏడున్నర మనం పెట్టినామా, ఏడున్నర పెట్టలేదు. ఎందుకంటే డీప్ నెక్కును బట్టి నెక్కును బట్టి డీప్ నెక్ అని కాదు, నెక్ ఎంత ఉంటే అంత దాన్ని బట్టి మనం ఇక్కడ ఇటువైపు మైనస్ చేసినాం, ఓకేనా, ఇటువైపు మైనస్ చేసినాం. మరి కొత్త మెథడ్లో ఏంటంటే ఇప్పుడు ఇటువైపు మైనస్ చేసినప్పుడు ఇదంతా మళ్ళీ ఇక్కడికి రావాలి. ఎప్పుడు ఈ డాట్లన్నీ వేసిన తర్వాత బ్యాక్ పార్ట్ మీకు చూపించిన కదా, బ్యాక్ పార్ట్లో మనం డాట్లు వేసిన తర్వాత ఇది చూడండి. ఇప్పుడు ఈ డాట్ వేసిన తర్వాత మనకి ఈ షోల్డర్ అనేది మళ్ళా ఫుల్ షోల్డర్ ఎక్కడికి రావాలో అక్కడికి వస్తుంది అనమాట. ఇదేమో ఆల్రెడీ ఇక్కడ షేప్ వచ్చేసింది చూడండి. నిన్న నేను ఎక్కడ కటింగ్ చేయలే, చేసినా చేయలేదు బ్యాక్ పార్ట్, అయినా కూడా ఇట్లా షేప్ వచ్చింది. ఇప్పుడు ఈ కటింగ్లో ఏంటంటే మనము నెక్ వైపుని మనం నెక్ వైపే తగ్గించేసుకున్నాం. అందుకనే ఈ ఫస్ట్ గుర్తుపెట్టుకోండి, ఈ కటింగ్ ఫస్ట్ మనం పేపర్ మీదే చేయాలి, ఓకేనా. పేపర్ మీద చేస్తేనే మనం ఇలా సెట్ చేసుకోవడానికి వస్తుంది అనమాట. దాన్ని మనం దీని క్లాత్ మీద పెట్టి కటింగ్ చేసుకుంటాం. అయితే నెక్ వైపు మనం తగ్గించేస్తున్నాం. షోల్డర్ ఎక్కడ ఉండాల్సిన షోల్డరు, ఇప్పుడు ఇది ఎక్కడ ఉండాల్సిన షోల్డర్ అక్కడే ఉంది. ఇది మామూలుగా అయితేనేమో ఇక్కడ డాట్ పెట్టిన తర్వాత ఈ షోల్డర్ అనేది ఇట్లా వచ్చేసి, ఎప్పుడు ఈ నెక్కు డీప్ నెక్ ఉన్నప్పుడు మనం ఈ షోల్డర్ అన్ని వేసిన ఈ డాట్ వేసిన తర్వాత షోల్డర్ అనేది ఇట్లా వచ్చి మనకు కావాల్సిన షోల్డర్ దగ్గర ఆగుద్ది. ఒక్కోసారి ఎక్కువ కావచ్చు షోల్డర్, ఒకసారి తక్కువ కావచ్చు. కానీ నిన్న మెథడ్ మళ్ళీ ఇప్పుడు నేను చెప్పిన తర్వాత మీరు మళ్ళీ ఒకసారి చూడండి. ఎందుకంటే ఈ ఒక ఒక స్టూడెంట్ సరే ఒకళ్ళైతే కామెంట్ పెట్టిర్రు క్లారిటీగా అర్థం కాలేదని. ఎందుకు క్లారిటీగా అర్థం కాలేదంటే ఇప్పుడు నేను నిన్న కూడా చెప్పిన చెప్పిన కానీ వీడియో లెంత్ అయితేనేమో ఎక్కువ మంది చూడడానికి ఇష్టపడట్లేదు. కానీ న్యూ మెథడ్ కూడా ఒక్క నిమిషంలో చెప్పాలంటే చెప్పలేము, చూసే వాళ్ళకు కూడా అర్థం కాదు. ఓకేనా? ఇప్పుడు ఏం లేదు, మెయిన్ ఇందులో ఏంటంటే నెక్ వైపును మనం మైనస్ చేసినాము, ఎక్కడ ఉండే షోల్డర్ అక్కడ అంతే అండి, ఏం లేదు. దీనికైతేనేమో దీనికైతేనేమో మనకి నెక్ వైపే కటింగ్ చేసేస్తాం. మనకు కావాల్సిన మైనస్ నెక్ వైపు చేసుకుంటాం, షోల్డర్ వైపు ఇటువైపు చేసుకోం. ఇప్పుడు ఇందులో ఇటువైపు చేసేసి నేను ఆల్రెడీ ఇటువైపు రెండు ఇంచులు తగ్గించి ఐదున్నరకి మార్కు చేసిన. ఓకేనా? ఐదున్నరకు మార్కు చేసిన. చేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడికి మనకి ఎంత ఆర్మ్ హోల్ రౌండ్ రావాలో అంత పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇక్కడి నుంచి ఇక్కడికి ఈ కటింగ్లో ఏంటంటే ఇది ఇటు జరుగుద్ది కాబట్టి ఒక హాఫ్ ఇంచ్కి షేప్ చేసుకుంటాం. ఇది నార్మల్ కటింగ్ షేప్ చేసుకుంటాం. పాత మెథడ్ మొత్తం ఇంతే ఉంటుంది. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడికి చెస్ట్ని, ఇప్పుడు నిన్న అప్పర్ చెస్ట్ ఎంత ఉంది, తొమ్మిది ఉంది, దానికి ప్లస్ మైనస్ చేస్తే తొమ్మిదిన్నర. చూడండి తొమ్మిదిన్నర, తొమ్మిదిన్నరకి ఒక మార్క్ చేసిన. ఆ తర్వాత దీన్ని మనం ఇట్లా షేప్ చేసుకుంటాం. ఇప్పుడు ఫుల్ చెస్ట్, ఫుల్ చెస్ట్ అనేది ఎక్కడ మనకి చెస్ట్ పాయింట్ అనేది ఎక్కడ వస్తుందో, ఇప్పుడు పదికి పెట్టి నేను చెస్ట్ పాయింట్ ఎక్కడ వస్తుందో అక్కడ మనం ఫుల్ చెస్ట్ తీసుకుంటాం. అయితే ఇప్పుడు ఈ ఫుల్ చెస్ట్ అనేది బ్యాక్ పార్ట్లో అయితే మనం డాట్ డాట్ వేయాలి కాబట్టి డాట్ కోసం అని చూసుకుంటాం. ఫ్రంట్ పార్ట్లో అయితేనే మనం మిడిల్ చెస్ట్ తీసుకోవాలి, బ్యాక్ పార్ట్లో అవసరం లేదు. ఓకేనా? ఆ తర్వాత ఇక్కడి నుంచి ఇక్కడికి ఒక లైన్ కొట్టుకుంటాం, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక లైన్ కొట్టుకోవడం. ఇంత సింపుల్గా ఉంటుంది అనమాట మామూలు నార్మల్ కటింగు. మరి ఎందుకు కుదరదు అంటే కుదురుతుంది కుదురుతుంది కానీ ఇందులో లూజు రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ మనం తప్పకుండా షేప్ చేయాలి. చాలామంది ఏంటంటే షేప్ చేయకుండానే కుడతారు. కుట్టినప్పుడు ఏంటంటే ఇటు ఇప్పుడు ఈ షోల్డర్ ఇప్పుడు చూడండి ఏడున్నర ఎక్కడుంది, వీళ్ళ అసలు షోల్డర్ ఎక్కడుంది, ఇక్కడ ఉంది. అంటే మళ్ళీ మనకు షోల్డర్ దగ్గరకైతే ఇది రావాలి కదా, అంటే ఇది కటింగ్ అయినాక ఇది ఇక్కడికి వస్తుంది అనమాట. ఇప్పుడు నేను కట్ చేసి చూపిస్తా ఒక నిమిషం. ఇప్పుడు రెండున్నర ఇక్కడికి తీసుకుంటున్నా. నెక్కు తొమ్మిది తొమ్మిదిన్నర వరకు నెక్కు పెట్టుకోండి.
ఇప్పుడు మనం దీన్ని కటింగ్ చేసుకున్న తర్వాత ఈ డాట్ వేసిన తర్వాత ఈ షోల్డర్ అనేది మరి మనకు అసలు షోల్డర్ దగ్గరికి ఇప్పుడు మా ఇప్పుడు చూడండి ఇట్లుంటారు మనిషి. మనం వేసిన బ్లౌజ్ మళ్ళీ ఇక్కడికి రావాలి కదా, మళ్ళీ షోల్డర్ దగ్గరికి రావాలి కదా, షోల్డర్ దగ్గరికి వచ్చేయాలి. ఇది ఈ షోల్డర్ మనం ఇక్కడికే కట్ చేసినాం, మళ్ళీ ఇక్కడికి వచ్చేయాలి కదా, ఆర్మ్ హోల్ రౌండ్ దగ్గరికి వచ్చేయాలి. ఇది కటింగ్ అయిన తర్వాత ఇది జరిగి ఇక్కడికి రావాలి. ఇప్పుడు ఎక్కువ పోయినా ఇది ఎక్కువ కట్ చేసి ఇది ఎక్కువ పెట్టినప్పుడు ఇది ఎక్కువ పోయినా షోల్డర్ జారుతుంది. లేదంటే షోల్డర్ తక్కువ పెట్టుకుర్రు అనుకోండి మీరు, షోల్డర్ అనేది ఇక్కడనే ఆగిపోయి ఇక్కడే ఆగిపోయి ఇక్కడంతా టైట్ అయ్యిద్ది. ఇంకోటి ఇక్కడికి పోయినప్పుడు ఈ షోల్డరు ఇదంతా లూజ్ వస్తుంది అనమాట. ఇప్పుడు ఇది కటింగ్ చేస్తా. ఇది నార్మల్ కటింగ్, ఇది ఎవరైనా చేస్తారండి, వింటుర్రా? అందరు చేసేది ఈ కటింగే. ఇది నార్మల్ కటింగ్, ఇది ఎవరైనా చేస్తారు, ఎవరైనా చెప్పగలుగుతారు కూడా, ఎవరైనా చెప్పొచ్చు. కానీ మన తెలుగు వాళ్ళకి ఏంటంటే ఈ కటింగే కావాలి. ఇదైతే ఏంటంటే ఈజీగా అర్థమవుతుంది అనమాట, అంతే, ఏం లేదు. ఇవే కొలతలు అందులో పెడుతున్నాం కదా. ఇప్పుడు బాడీ మెజర్మెంట్స్ కాబట్టి నేను ఎన్ని రకాలుగా చెప్పినండి బ్లౌజ్ కటింగ్, బాడీ మెజర్మెంట్స్ కాబట్టి ఇక్కడ హాఫ్ ఇంచ్ కలుపుకున్నాం. అదే బ్లౌజ్ అయితే కలుపుకోం, ఎందుకంటే ఆల్రెడీ కలిపే ఉంటుంది కాబట్టి. అది కూడా నెక్కును బట్టి ఎంత కలపాలని ఉంటుంది. అదే హై నెక్ అనుకోండి, అప్పుడు టూ దాకా కలుపుతాం అనమాట చెస్ట్కి. ఇది ఇది నార్మల్ కటింగ్. ఇది ఒక్క నిమిషంలో చేయొచ్చు. ఇది చేయాలంటే ఒక రెండు నిమిషాలు చాలు బ్లౌజ్ కటింగ్ చేయాలంటే, ఓకేనా? న్యూ మెథడు మీకు అర్థం కావాలంటే ఏం లేదు, ఈ మెథడ్లో అయితేనేమో ఇక్కడ షోల్డర్ వైపు మైనస్ చేసినాం, అదే కొత్త మెథడ్లో అయితే నెక్ వైపు మైనస్ చేసినాం, అంతే. మిగతాదంతా ఇక్కడ ఇక్కడ షేప్ చేయలే. నిన్న నిన్నటి వీడియో మిల్లు మళ్ళీ జాగ్రత్తగా చూడండి, ఇక్కడ షేప్ చేయలే కానీ అదే షేప్ వచ్చింది. అదే షేప్ వచ్చిందని ఎట్లా తెలిసిందంటే ఇక స్ట్రైట్గా పెట్టి చూపిస్తాను మీకు పేపర్ మీద ఇట్లా స్ట్రైట్గా పెట్టి చూడండి. ఇక్కడ ఇక్కడ అంచుకు పెట్టేసిన కదా, ఇక్కడ చూడండి ఇంత షేప్ వచ్చింది. మనం షేప్ చేయక్కర్లేదన్నమాట, ఇంత షేప్ వచ్చింది.
ఇంత వచ్చింది షేపు. ఇంత మైనస్ అదే అయిపోయింది అనమాట. ఆల్రెడీ ఇందులో మైనస్ అయిపోయింది కాబట్టి మనం ఏం చేయక్కర్లేదు, ఇది ఒక్కటి సెట్టింగ్ చేసుకోవాలంతే. ఈ సెట్టింగ్ చేసుకోవడం ఇంకా నేను కొంచెం ముందు ముందు వీడియోస్లో ఇంకా క్లియర్గా చూపిస్తాను. ఎందుకంటే ఇప్పుడు ఈ వీడియో ఎందుకు చూపించిందంటే ఇప్పుడు ఇది క్లారిటీగా అర్థమైతే మీకు ఫ్రంట్ పార్ట్ అనేది ఈజీగా అర్థమైద్ది అనమాట. ఓకేనా? ఎలాంటి వాళ్ళకైనా, ఎందుకంటే ఆల్రెడీ షోల్డర్ ఎంత కావాలో అంతే తీసుకుంటున్నాం, కరెక్ట్గా వాళ్ళ షోల్డర్ ఎంత ఉందో అంత తీసుకుంటున్నాం కాబట్టి ఎక్కడ తేడా రాదు, ఫిట్టింగ్ అనేది ఎక్కడ తేడా రాదనమాట. ఓకేనా? Thank you.